అడిగా అందాల చిన్ని చినుకులనే పిడుగే.
Hello hi guys, welcome to my channel emotional clicker. So ఇప్పుడైతే నాకు సడన్ జర్నీ టు హైదరాబాద్ అనమాట. యాక్చువల్గా నాకు ప్లాన్ ఉంటే మధ్యాహ్నం మూడింటికి నేను రిజర్వేషన్ చేసుకున్నా, బట్ ఆ టైంకి నేను వెళ్ళలేకపోయాను, నాకు కొంచెం పని ఉంటుంది ఇంటి దగ్గర. సో రేపల్లె సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఉంది, Delta Express అంటారు. ఇప్పుడే టికెట్ కూడా తీసుకున్నాను, one twenty rupee one twenty five rupees పడింది టికెట్. చూద్దాం మనం, ఓకేనా? Okay guys.
Passengers, train number one seven six two six Repalle Vikarabad Junction Express is coming on platform number four.
ఓడి అమ్మ, ఈ జనమంతా ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఏ నారాయణాద్రో వెంకటాద్రి అనుకున్నా, బట్ చూసారు కదా, ఈ ట్రైన్ కోసమే వీళ్ళంతా ఫోర్త్ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళమన్నది ట్రైన్. అందరూ వచ్చేసారు. ఇంతమందిలో మనకి ఏడ సీటు దొరుకుద్దో దొరకదో. మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది, train number one seven six two six. చూద్దాం జనాలందరూ చూసారా ఎలా ఉన్నారు. మనోడేంది పక్కకు లేడా? ప్రెజెంట్ ట్రైన్ అయితే ఇలా ఉంది. ట్రైన్ అంతా ఖాళీగానే వచ్చింది. ఆల్మోస్ట్ ట్రైన్ మొత్తం గుంటూరులోనే ఫుల్ అయిపోయింది, సెవెంటీ పర్సెంటేజ్ అప్పటిదాకా ఖాళీగా ఉంది. Twenty five twenty twenty five percentage వరకే ఫుల్ అయిపోయింది అప్పటి వరకు. ఓకేనా guys, good night. Good morning guys, ఎలా ఉన్నారు? రాత్రి అంతా సింగిల్ సీట్లో అయితే కూర్చున్నాను, వల్ల కాలేదు. పొద్దున్న నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి ఇంకా పైన ఖాళీ ఉంటే వచ్చి పడుకున్నా. ఇక్కడ ఇవి కూడా ఘోరంగా ఒత్తుకుంటున్నాయి రాడ్లు, ఎలాగోలా అని చెప్పేసి పడుకున్నాను. హైదరాబాద్ సరౌండింగ్స్ ఘట్కేసర్ వరకు అయితే మనం గుంటూరు నుంచి ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసాం. రైల్వే టైం ప్రకారం అయితే మనకు కరెక్ట్గానే తీసుకొచ్చింది టైంకి. అక్కడ మనకు గుంటూరులో one and half hour late అయినా కూడా కరెక్ట్గా తీసుకొచ్చేసింది ట్రైన్. బట్ ఈ ఘట్కేసర్ దగ్గర నుంచి ఇక్కడ మనకు సికింద్రాబాద్ వచ్చేసరికి చాలా ఘోరంగా అనిపించింది అసలు. జర్నీ టూ అవర్స్ పట్టింది, సిక్స్టీ కిలోమీటర్స్ కూడా లేదు. రాత్రి అంతా సింగిల్ సీట్లో కూర్చొని నిద్ర రాక పడుకోలేక చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడ ఘట్కేసర్ దగ్గర నుంచి లాంగ్ సీటు మొత్తం అందరూ ఖాళీ చేశారు. సో ఇక్కడ టూ అవర్స్ అయితే పడుకున్నాను. చూద్దాం, అంటే మనకు రైల్వే టైం ప్రకారం లింగంపల్లికి ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఇచ్చారు టైము. ఆ టైం కల్లా తీసుకుపోతుందని చెప్పి అనుకుంటున్నాను. ఎంతవరకు తీసుకెళ్తారో చూద్దాం. నాకైతే నమ్మకం ఉంది ట్రైన్ డ్రైవర్ మీద, ఎందుకంటే నైట్ అక్కడ గుంటూరులో one and half hour late చేసినా కూడా కరెక్ట్గా మన ఘట్కేసర్ వచ్చేసరికి కరెక్ట్గా ఆయన తీసుకొచ్చారు. సో ఇది కూడా ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ కల్లా తీసుకెళ్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. చూద్దాం.
ఏం బండి బ్రో ఇది, సికింద్రాబాద్కు రావాల్సిందే ఏడు బావుకు వచ్చి ఏడున్నర కదలాలి. ఇప్పుడు ఏమి ఇది రావడమే ఎనిమిది పది అయింది, ఎనిమిదిన్నర అయినా ఇంకా కదలలేదు ట్రైను. కష్టం బ్రో ఇలా అయితే. డైలీ ఇది ఇలాగే ఉంటుందా, లేకపోతే ఈరోజు నేను వచ్చానని చెప్పి ఇది ఇలా ఉంటుందో అయితే నా మనకైతే ఏం అర్థం కావట్లా. ఇంకా స్టార్ట్ అవ్వాలా. లోకల్ ట్రైన్ అన్నా ఎంఎంటీఎస్లు అన్నా వస్తాయి అనుకుంటే అన్నీ లింగంపల్లి నుంచి ఫలక్నుమా అలా హైదరాబాద్ వెళ్తున్నాయి, కానీ లింగంపల్లిది ఒక్కటి కూడా రావట్లే ఫలక్నామాది. ఆల్రెడీ చూసాను నేను యాప్లో కూడా, కాకపోతే అది ఎయిట్ ఫార్టీ సెవెన్కి చూపిస్తుంది. ఆలోపు ఈ ట్రైన్ కదులుతుందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు, చూద్దాం. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ ఆగిన తర్వాత ఇప్పుడే మనకైతే సికింద్రాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది ట్రైన్. ఇక్కడ నుంచి చూడాలి, నాకు తెలిసి ఇక్కడ నుంచి గట్టి కొడితే పంతొమ్మిది కిలోమీటర్లు లింగంపల్లి. పది నిమిషాల్లో తీసుకెళ్ళగలడు, తీసుకెళ్ళాలనుకుంటే నాకు తెలిసి ఇది ఒక గంట చేస్తాడు. ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి మనోడి మీద. ఇందాక ఏదో అనుకున్నా తీసుకెళ్తాడు నమ్మకం ఉందని, కానీ ఆ నమ్మకం అయితే పోయింది ఇప్పుడు.
ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे।
గాయస్ ఇప్పుడే నేను లింగంపల్లి రైల్వే స్టేషన్లో దిగాను. ఇక్కడ మా బావ వచ్చాడు రిసీవ్ చేసుకోవడానికి, తన రూమ్ తీసుకెళ్తున్నాడు. లింగంపల్లి నుంచి రూమ్కి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతా. అలాగే మా రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఓకేనా గాయస్.